స్టార్ట్ అయిపోయాయి కదా మనకి, స్టార్ట్ అవుతున్నాయిగా. సారీ ఫ్రెండ్స్, నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయిగా. ప్రతి ఒక్క విగ్రహం చూడండి అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది. విగ్రహాలు తయారయ్యే దగ్గరికి అయితే వచ్చేసాము. అసలు ఎంత అంటే చాలా చాలా బాగుంది అమ్మవారు. ఎన్ని ఈసారి అయితే పదకొండు అవతారాలు కదండి మనకి అమ్మవారి అవతారాలు, చాలా బాగున్నాయి. కాబట్టి ఒక్కసారి అయితే మనం అమ్మవారిని దగ్గర నుంచి చూద్దాం ఒకసారి, చాలా దగ్గర నుంచి చూడండి ఒకసారి ఎంత బాగుందో అమ్మవారి కళ్ళు కానీ అమ్మవారు కానీ ఎన్ని అలంకారాలు ఉన్నాయో, ఎంత బాగుందండి. నాకైతే చాలా నచ్చింది. ఈ విగ్రహాలు తయారీ వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్లోనండి, చాలా బాగుంది. ఇక్కడికి రండి,
నెక్స్ట్ క్లాస్ తీసుకున్నాను ఏంటంటే
అమ్మవారు చూడండి ఒక్కసారి,
భయంతో నేను అట్లా ఉంచా కానీ
అమ్మవారి కళ్ళు చూడండి ఒకసారి ఎంత చక్కగా ఉన్నాయో.
తీసుకున్న తర్వాత
అమ్మవారి కళ్ళు, అమ్మవారి బొట్టు, అమ్మవారిని ఎంత అంటే చాలా చాలా అందంగా ఉంది అమ్మవారు అయితే.
అయితే
ఒక్కసారి చూసండి,
అరేంజ్మెంట్ ఇబ్బందే కదా
కళ్ళు, అలంకరణ, శారీ, అలాగే అమ్మవారి వాహనము ఎంత బాగుందో, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే చూడండి,
ఒకదాన్ని
చాలా బాగుంది. ఎంతమంది అమ్మవార్లు ఈ సంవత్సరం అయితే మనకైతే పదకొండు అవతారాలు కదా అమ్మవారిది. కాబట్టి అసలు అంతా అసలు ఇక్కడ చూస్తుంటే కూడా నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. మీకు ఎలా ఉంది ఏంటి అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లోనైతే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి
చేసినంత
ఓకేనా? ఇంకెన్ని రోజులు లేదండి, సోమవారం నుంచి మనకైతే అమ్మవారు స్టార్ట్ అయిపోతుంది. చూడండి ఒకసారి అసలు ఎన్ని కలర్స్, ఎంత బాగుందో అమ్మవారు, ఎంత చక్కగా ఉందండి అమ్మవారు, చాలా చాలా ముద్దుగా ఉంది. అమ్మవారి బొట్టు, అమ్మవారి చక్కగా వాహనము, అసలు ఎంత ఎంత ముద్దుగా ఉందంటే అమ్మవారు అంత ముద్దుగా ఉందండి. నాకు చాలా నచ్చిందండి. ఈ పదకొండు అవతారాలు కూడా మనమైతే ఖచ్చితంగా మన ఛానల్లోనైతే పెడుతూ ఉంటాము, ఎవరు మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. మరి ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి బాయ్. రస.